manda krishna madiga తెలుగునాట పరిచయం అక్కర్లేని నాయకుడాయన. ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన అలుపెరగని పోరాటం చేశారు. ప్రధాని మోదీ సైతం ఆయన్ను హత్తుకొని ఓదార్చారంటే ఆయన ఎంతటి పోరాటం చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇటీవలే ఆయన్ని పద్మశ్రీ పురస్కారం కూడా వరించింది. తెలుగునాట పార్టీలకు అతీతంగా నాయకులు ఆయన్ని గౌరవిస్తారు. అలాంటి మందకృష్ణకు అవమానం జరిగింది అంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇది జరిగింది వెంకయ్య నాయుడు మనవడి పెళ్లిలో. అయినా మందకృష్ణకే లేని బాధ మనకెందుకు, ఆయనకు విస్తరాకులో తినడం ఇష్టమేమో అనే క్యాప్షన్తో బత్తాయి ముచ్చట్లు అనే Facebook ఖాతాలో ఫిబ్రవరి 27న ఓ పోస్ట్ కనిపించింది. 8 సెకండ్ల నిడివి ఉన్న వీడియోను యూజర్ పోస్ట్ చేశారు. దళిత నేత manda krishna madiga గారిని అవమానించిన లోకేష్ అనే క్యాప్షన్తో దాదాపు ఇలాంటి వీడియోనే ఫణీంద్ర కుమార్ పిల్లారిశెట్టి అనే యూజర్ ఫిబ్రవరి 26న Facebook పోస్ట్ చేశారు. nara lokesh కు రాగి కంచాల్లో, దళిత నేతకు విస్తరాకులోనా అనే థంబ్నెయిల్ కూడా ఈ వీడియో పైన పెట్టారు. మందకృష్ణ మాదిగను అవమానించిన nara lokesh అంటూ ఇదే వీడియోని అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ చేస్తున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మనవడి పెళ్లిలో మందకృష్ణ మాదిగను అవమానించింది నిజమేనా అని తెలుసుకోవడానికి సజగ్ టీం దర్యాప్తు ప్రారంభించింది. వైరల్ అవుతున్న వీడియోలోని కీ ఫ్రేమ్స్ ను గూగుల్ ఇమేజ్ రివర్స్ సెర్చ్ చేయగా సోషల్ మీడియాలో దీనికి సంబంధించి మరిన్ని పోస్టులు కనిపించాయి. మనోడు అయితే బంగారు పళ్ళెంలో ఎంగిలి మెతుకులకు వచ్చిన వారికి ఇస్తరాకులు అన్నట్టు ఏంటండి ఈ అవమానం? దళితులకు తీరని అవమానం చేసే మీరు పైగా మళ్ళీ దళితులకు అన్యాయం చేశారని ప్రత్యర్థులపై విర్రవీగే మాటలు ఎందుకు అనే క్యాప్షన్తో భోజనాల ఫోటోలను వైసీపీ IT wing official అనే ఎక్స్ అకౌంట్లో ఫిబ్రవరి 26న పోస్ట్ చేశారు. VYSRCP 2029 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లోనూ సంబంధిత పోస్ట్ కనిపించింది. ఇందులో చంద్రబాబు ఇలాఖాలో మాదిగ నాయకుడి స్థానం అంటూ ఓవైపు లోకేష్, వెంకయ్య భోజనాలు చేస్తున్న ఫోటో, మరోవైపు మందకృష్ణ భోజనం చేస్తున్న ఫోటోను పోస్ట్ చేశారు. కింద జగనన్న ఇలాఖాలో మాదిగ నాయకుడి స్థానం అంటూ జగన్తో మాజీ ఎంపీ నందిగం సురేష్ దిగిన ఫోటోను పోస్ట్ చేశారు. వెంకయ్య నాయుడు మనవడు విష్ణు సాత్విక వెడ్డింగ్ రిసెప్షన్ను ఫిబ్రవరి 16న నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం సమీపంలో ఉన్న స్వర్ణ భారతి ట్రస్ట్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి nara lokesh హాజరయ్యారు. ఇందుకు సంబంధించి మీడియాలో కథనాలు కూడా వెలువడ్డాయి. వెంకయ్య మనవడి వెడ్డింగ్ రిసెప్షన్ కు nara lokesh హాజరైన వీడియోను ఫిబ్రవరి 17న తెలుగుదేశం పార్టీ అధికారిక Facebook పేజీలో పోస్ట్ చేశారు.
అయితే ఇందులో భోజనాలకు సంబంధించిన ఫుటేజీ లభ్యం కాలేదు. వైసీపీ నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగాం సురేష్ Facebook లో చేసిన పోస్ట్ను సైతం సజగ్ గుర్తించింది. ఒక పక్క లోకేష్ గారు, వెంకయ్య నాయుడు గారు, వారికి సంబంధించిన వారు రాగి ప్లేట్లలో భోజనం చేస్తుంటే, ఒక పక్క దళిత సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి మాత్రం ఏదో ఒక పక్కన కుర్చీ వేసి ఇస్తరాకులో భోజనం పెట్టారు. ఇక్కడే ఫోటోల్లో అర్థమవుతుంది దళితులపైన వ్యత్యాసం చూపించేది ఎవరు, దళితులని ప్రేమించి అక్కున చేర్చుకునేది ఎవరు అనేది. దళితులను ప్రేమించి గౌరవించే విషయంలో చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఏమాత్రం జగనన్నతో సరితూగరు అనే క్యాప్షన్తో సురేష్ ఓ ఫోటోను పోస్ట్ చేశారు. ఇక మాజీ ఎంపీ షేర్ చేసిన ఫోటోను గమనిస్తే వెంకయ్య, లోకేష్, దత్తాత్రేయ తదితరులు భోజనాలకు కూర్చున్న పంక్తిలో manda krishna కూర్చోలేదని అర్థమవుతోంది. అయితే ఆ రోజు manda krishna madiga తనతో పాటు వచ్చిన కార్యకర్తలతో భోజనం చేశారంటూ కోటి ప్రతిపాటి అనే యూజర్ మాజీ ఎంపీ సురేష్ చేసిన పోస్ట్ కింద కమెంట్ చేశారు. కమెంట్ లో భాగంగా ఓ ఫోటోను కూడా ఆయన పోస్ట్ చేశారు. ఈ ఫోటో చూస్తే manda krishna పక్కన కొందరు కూర్చొని ఉండటాన్ని గమనించవచ్చు. వెంకయ్య నాయుడు మనవడి రిసెప్షన్ లో manda krishna madiga పాల్గొన్న ఫోటోలను కోటి ప్రతిపాటి Facebook లో పోస్ట్ చేయగా, ఈ పోస్ట్ ను జాతీయ నాయకుడు manda krishna madiga అనే ఫేస్బుక్ ఖాతా నుంచి రీపోస్ట్ చేశారు. జాతీయ నాయకుడు manda krishna madiga Facebook account నుంచి సైతం నందిగాం సురేష్ పోస్ట్ కింద కమెంట్ చేశారు. ఆ రోజు manda krishna ఎంఆర్పీఎస్ కార్యకర్తలతో కలిసి సహపంక్తి భోజనం చేశారని స్పష్టమవుతోంది. దీన్ని బట్టి ఉద్దేశపూర్వకంగానే తప్పుడు ప్రచారం జరుగుతుందని తేలింది.